సో చూడండి, ఇది మా యొక్క 8 రోజుల మిరప నారు. మొలక శాతం 95% అయితే వేసుకున్నటువంటి అన్ని ప్యాకెట్లు అయితే మొలకలు వచ్చినవి. ఇప్పుడు ముందుగా వేసుకున్న రైతులు, చాలామంది రైతులు ముందేసుకున్నారు. మరి మొదటి స్ప్రే మొత్తం కుళ్ళిపోతూ ఉన్నది, ఏం మందు స్ప్రే చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కొరకు సింజెంటా వారి రిడోమిల్ గోల్డ్ అండి. సో ఇందులో 2 ప్యాకెట్స్ ఉంటవి. ఒక ప్యాకెట్ మనం అట్లా 100 లీటర్, 50 లీటర్ వాటర్, 100 లీటర్ వాటర్లకి మీకు ఎంత అయితే పడుతుందో అంత మాత్రం తీసుకోండి. సో మెటలాక్సిల్ ఉంటుంది ఇందులో మనకు, మెటలాక్సిల్ అండ్ మ్యాంకోజెబ్, ఈ రెండు టెక్నికల్ ఉంటవి. కాబట్టి ఒకవేళ ఇది దొరకకపోతే తర్వాత మన నాటివో కానీ, బేర్ వాడిది నాటివో కానీ, సో సింజెంటా వాడి రిడోమిల్ గోల్డ్ కానీ, కవాచి ఫ్లో కానీ, అది కూడా ఇట్లా మీరు స్ప్రే చేసుకోండి చాలు. లేదా బ్లూ కాఫర్ కూడా చేస్తారు, బ్లూ కాఫర్ దుక్కిలో కూడా చల్లుకుంటారు. ఇక రూట్ డెవలప్మెంట్కి పిప్రోనిల్ గుళికలు వేస్తారు కదా, అది వేసుకోండి. లేదా వండర్ గుళికలు లాంటివి వేసుకోండి. మనకు చాలా తక్కువ మోతాదులో భూమి మీద చాలామంది రైతులు తక్కువ వేసుకున్నారు. అంతా కూడా 40 పైసలకే, 35 పైసలకే నర్సరీలో పెంచుతూ ఉన్నారు. సో ఇది సిచ్యువేషన్ నారు అయితే. మీకు నారులో ఏదైనా పురుగు సమస్య ఉంటే కొరాజెన్ లాంటివి, ప్రొక్లైన్ లాంటివి స్ప్రే చేసుకోండి. లేదా కుళ్ళిపోవడం గురించి ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఏ సమస్యనైనా కూడా నేనైతే మీకు తెలియజేస్తాను, ఏ మందు స్ప్రే చేయాలి ఏందనేది కూడా. సో దుక్కిలో ఏం వేసుకోవాలి విల్టు రాకుండా, తర్వాత ఎలాంటి పద్ధతులు తీసుకోవాలనేది కూడా తెలియజేస్తానండి. సో బాయ్ అండి, ధన్యవాదాలు.